Hello students, welcome back to our channel Koti Mee Seva. So ఎప్పటిఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం మనం postal Gds second merit list ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని చెప్పి రోజుకు ఎన్నో వీడియోలు చేసుకుంటూ ఉన్నాం. సో ఫైనల్గా ఇప్పుడు లెవెన్ టెన్ అవుతుంది టైం అయితే. సో ఇప్పుడు పోస్టల్ జీడిఎస్ యొక్క సెకండ్ లిస్ట్ రావడమే జరిగిందనమాట. ఇప్పుడు ఆ లిస్ట్ని మనం ఎలా చెక్ చేసుకోవాలి, అందులో పేరున్న వాళ్ళు ఏం చేయాలి, ఏ టైంలోపు సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళాలో చూద్దాం. దానికంటే ముందుగా ఇంతవరకు మీరు కనుక మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో ఫస్ట్ మీరు ఏదైనా గూగుల్ క్రోమ్ లేదా బ్రౌజర్ ఓపెన్ చేసి పోస్టల్ జీడిఎస్ అని టైప్ చేయండి. టైప్ చేయగానే మనకి జీడిఎస్ అని కనబడుతుంది, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇదనమాట. ఈ వెబ్సైట్లో కూడా స్క్రాలింగ్ కూడా ఇచ్చారు మనకి. G D S online engagement schedule July two thousand twenty four list of short listed candidates published for all circles except Haryana, Jammu Kashmir అని చెప్పేసి ఇచ్చారు. అంటే పోస్టల్ జీడిఎస్ యొక్క సెకండ్ షార్ట్ లిస్ట్ రిలీజ్ అయితే అయిందనమాట. కానీ హర్యానా, జమ్మూ కాశ్మీర్ వాళ్ళకి మాత్రం రాలేదు. ఆంధ్ర, తెలంగాణ ఇద్దరివి కూడా వచ్చాయని చెప్పేసి అర్థం అనమాట. మీరు దీనికి కొంచెం కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్ళినట్లయితే G D S online engagement schedule July twenty twenty four short listed candidates అని కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు స్టేట్లన్నీ కూడా చూపిస్తుంది. అంటే ఏ స్టేట్లో అయితే present G D S second merit list వచ్చిందో ఆ లిస్టులన్నీ చూపిస్తుంది అనమాట. ఆంధ్రప్రదేశ్, అస్సాం, బీహార్ అండ్ అదేవిధంగా ఛత్తీస్గఢ్, ఢిల్లీ, గుజరాత్, హిమాచల్ ప్రదేశ్, జార్ఖండ్, కర్ణాటక, కేరళ, మధ్యప్రదేశ్, నార్త్ ఈస్ట్, ఒడిశా, పంజాబ్, రాజస్థాన్ ఇలా కనబడుతున్నాయి అన్నీ. సో మీరు దాని మీద క్లిక్ చేసి ఆంధ్రప్రదేశ్ మీద క్లిక్ చేయగానే list of short listed candidates and అదేవిధంగా సప్లిమెంటరీ లిస్ట్ టూ అని ఉంది. సప్లిమెంటరీ లిస్ట్ టూ మీద క్లిక్ చేయగానే మీకు ఒక పీడిఎఫ్ అయితే డౌన్లోడ్ అవుతుంది అనమాట. సో ఆ పీడిఎఫ్ మన సెకండ్ మెరిట్ లిస్ట్ అనమాట. సో ఆ పీడిఎఫ్ అయితే ఓపెన్ చేసుకోండి. సో పీడిఎఫ్ ఓపెన్ చేయగానే మనకి ఇందులో డీటెయిల్స్ అయితే ఇచ్చారు. స్టార్టింగ్లో మీరు చూసినట్లయితే కనుక the short listed candidate should be get their documents verified through the divisional head mentioned against their names or before three ten twenty twenty four. October మూడో తేదీ లోపు మీరు మీ డివిజనల్ ఆఫీస్కి వెళ్ళి, హెడ్ ఆఫీస్కి వెళ్ళి మీ సర్టిఫికేట్ని వెరిఫికేషన్ చేయించుకోవాల్సి ఉంటుందని చెప్పేసి వీళ్ళు క్లియర్గా చెప్పడం అయితే జరిగింది. దాంతోపాటుగా the short listed candidate should be report for verification along with originals and two sets of attested photostat copies all the relevant documents అన్నారు. సో ఒరిజినల్ డాక్యుమెంట్స్తో పాటుగా రెండు సెట్లు సెల్ఫ్ అసిస్టెంట్ చేసిన కాపీస్ని కూడా మీరు తీసుకెళ్లాల్సి ఉంటుందన్నమాట. సో మొత్తం మనకి సెకండ్ లిస్ట్లో కనుక చూసుకున్నట్లయితే మొత్తం ఆరు వందల అరవై నాలుగు మంది షార్ట్ సెకండ్ లిస్ట్లో షార్ట్ లిస్ట్ చేయబడ్డారు. సో చూశారు కదా, ఫస్ట్ లిస్ట్లోకి సెకండ్ లిస్ట్లోకి డిఫరెన్స్ మహా అయితే నాలుగైదు వందలే వచ్చింది. సో మనం అనుకున్నట్టుగానే అంతమంది అయితే వెళ్ళలేదన్నమాట. ఫస్ట్ లిస్ట్లో వెరిఫికేషన్లో ఫెయిల్ అయితే అవడమే జరిగింది. సో చెప్పే కదా ముందుగానే చాలామంది అయితే డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ దగ్గర ఫెయిల్ అవ్వడము, ఆకతాయిగా రెండు అప్లికేషన్ పెట్టడము, ఇలాంటి రకరకాల కారణాల చేత అయితే ఫెయిల్ అవ్వడం అయితే జరుగుతుందన్నమాట. అయితే మీ పేరు ఉందో లేదో ఈజీగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఇక్కడ కనబడుతున్న సింబల్ ఫైన్ సింబల్ మీద క్లిక్ చేసి మీ నేమ్ కనుక సెలెక్ట్ చేసుకుని సెర్చ్ మీద క్లిక్ చేసినట్టయితే మీ పేరుతో ఏమేమి ఉన్నాయో అన్నీ వస్తాయి. ఇక నో మ్యాచెస్ అంటుంది. అంటే నేను ఫర్ ఫర్ ఎగ్జాంపుల్ దివ్య అనే పేరుతో సెర్చ్ చేశాను. సో ఆ నేమ్ అయితే ఇక్కడ ఏం చూపించట్లా, అంటే నో మ్యాచ్ అంటుంది, అంటే తనకైతే ఇక్కడ రాలేదని చెప్పేసి పోస్ట్ అర్థం అన్నమాట. సో అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే మనకి ఫర్ ఎగ్జాంపుల్ ఎవరిదైనా సెర్చ్ చేద్దాం మనం, నేమ్ కానీ ఎవరిదైనా సెర్చ్ చేసినట్లయితే తెలుస్తుంది అనమాట. సో ఇక్కడ మ్యాక్సిమం మనకి నేమ్స్ కంటే కూడా ఇవి ఇచ్చారు, రిజిస్ట్రేషన్ నెంబర్లు అయితే ఇచ్చారనమాట. నేమ్స్ అయితే ఇవ్వలేదు ఈసారి. సో మీరు నేమ్స్ కాకుండా రిజిస్ట్రేషన్ నెంబర్ ద్వారా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. నేమ్స్ ఇస్తే బాగుండేది, మనకి ఈజీగా వెరిఫికేషన్ జరిగేది. సో వాళ్ళ నేమ్స్ అయితే ఇవ్వలేదన్నమాట. సో ఈ విధంగా అయితే మీరు పోస్టల్ జీడిఎస్ యొక్క సెకండ్ లిస్ట్ అయితే ఫైండ్ అవుట్ చేసుకోవచ్చు, సెర్చ్ చేసుకోవచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ జాబ్ అప్డేట్స్ అండ్ అదేవిధంగా scheme update Andhra Pradesh scheme updates కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.
ఇగో నువ్వు ఎట్లా అంటావు?